ఈ కనీల దగ్గర నుంచి ఇది నక్ష రోడ్. ఇది ఈ రోడ్కి మనకు 7 ఎకరాలు, ఇది 7 ఎకరాల ల్యాండ్ ఇది. ఆ కనీల వరకు రోడ్ ఫేసింగ్ దాదాపుగా 300 ఫీట్లు ఉంటుంది రోడ్ ఫేసింగ్. మనకి 7 ఎకరాల భూమి ఇది, అగ్రికల్చర్ ల్యాండ్, రెడ్ సాయిల్ భూమి ఇది. చుట్టూ కడలు ఉంది. ఇది ఉన్నది బీడే, బాగుంది, రెడ్ సాయిల్. ఇది చేర్యాల నుంచి 15 కిలోమీటర్ దూరంలో ఉంది. ఇది జనగాం నుండి 25 కిలోమీటర్ దూరంలో ఉంది. ఇది మద్దూరు మండలం వస్తుంది. 7 ఎకరాల 6 గుంటల సైడ్ ఇది. ఇది మామిడి తోట పెట్టుకోవచ్చు. రేటు కూడా తక్కువ రేట్లో ఉంది. చుట్టూ కడీలు ఉన్నాయి. మనకు రోడ్ ఫేసింగ్ వచ్చేసి ఆ యాప చెట్టు దగ్గర కని ఉంది కదా, ఆ కని దగ్గర నుంచి ఎంత రోడ్ ఫేసింగ్ ఇది, అక్కడ వరకు రోడ్ ఫేసింగ్. ఆ యాప చెట్టు ఉంది కదా, ఆ యాప చెట్టు వెనకాల వరకు వస్తుంది. చుట్టూ కడలు ఉంది దీనికి. బీటీ రోడ్ నుండి విలేజ్ దగ్గర నుండి మనకు 2.5 కిలోమీటర్, 2 కిలోమీటర్ లోపలికి రావాలండి. ఇది కారు వచ్చే దారి ఉంది, అది నక్ష రోడ్డు. కార్ అయితే వస్తుందండి ల్యాండ్ వరకు. కాకపోతే కొద్దిగా మట్టి అయితే పోసుకోవాలి కొద్ది కొద్దిగా.
సిద్దిపేట జిల్లా నుంచి 45 కిలోమీటర్ల దూరంలో మొత్తము 7 ఎకరాల సైట్ ఇది. Clear title Telangana.